అమ్మ వాళ్ళ ఇంటి ముందు ముగ్గు అండి. కింద ముగ్గు, పైన ఉన్న ఆంటీ గారు వేశారు. ఇవన్నీ సంక్రాంతి ముగ్గులు అన్నమాట. బాగుంది కదా ఫ్రెండ్స్ ముగ్గు. చాలా సింపుల్గా లోపల చిన్న చిన్న స్టార్లు, సూర్యుడు, చిన్న చిన్న వాటికి రంగులు వేశారనమాట. పైన ఉన్న ఆంటీ గారు మంచిగా వేస్తారంట ముగ్గులు. తను రెంటల్కి వచ్చిన కానీ తనే ముగ్గులు వేస్తున్నారంట. జనవరి 1కి కూడా తనే ముగ్గేశారంట. అమ్మకు అసలు ముగ్గులు రావండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ముగ్గు? ముగ్గు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా? Hello friends, good evening to all. అందరు ఎలా ఉన్నారు? అందరు పండగలకు ఇంటికి వెళ్ళారా? నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, మిర్యాలగూడ వచ్చాను. ఒక వీడియోలో కూడా చెప్పాను కదండి. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అమ్మ వాళ్ళ ఇంటి ముందు ఉన్న ఒక చెట్టు గురించి చెప్తాను. ఆ చెట్టు ఎందుకు పెట్టారు, దేనికి పెట్టారు అనేది నేను చెప్తాను. యాక్చువల్గా ఒక చెప్తానండి, ఎందుకు పెట్టారు చెట్టు అనేది స్టోరీ మొత్తం విన్న తర్వాత మీకే అర్థమవుతుంది, నవ్వొస్తుంది అనమాట. సో ఒక మనిషి యొక్క మంచి ఆలోచన ఎలా మారుస్తుంది అంటే దానికి ఒక నిదర్శనం అనమాట. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ ఏవి ఉండవు అనమాట, ఇల్లులు ఏమీ లేవు. ఇటు ఎదురుంగా వచ్చేసి పండ్ల మిల్లు ఉంది. ఇటు పక్కన వచ్చేసి ఆంటీ వాళ్ళు ఉండేటోళ్ళు, వాళ్ళది హోటల్ అనమాట. ఆమె ఎప్పుడూ చట్నీ కోసం పల్లీలు పొట్టు ఓలుస్తూ ఉంటారు, ఎట్లా పడితే అట్లా చిరుగుతూ ఉంటారు అనమాట. ఈ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా చెత్త తీసుకొచ్చి ఆ చెట్టు ఉంది చూడండి, నా వెనక కనపడుతుంది చూడండి, ఆ చెట్టు కింద పోసేవాళ్ళు అనమాట. ఆ చెట్టు కింద కుప్పలు కుప్పలుగా చెత్త పోయడం వల్ల ఏమవుతుందంటే పందులు బాగా పొర్లి ఇంటి ముందు దాకా తీసుకొచ్చేసాయి. ఒక్కోసారి పందులు కూడా ఇంట్లోకి వచ్చాయి అనమాట. అప్పుడు ఇల్లు కట్టలేదులేండి. అప్పుడు ఇక అట్లయితే బాగా కొట్లాడుకునేవాళ్ళు అనమాట. మా అమ్మ పక్కన అంటే విపరీతంగా బీభత్సంగా తిట్టుకునేవాళ్ళు, కొట్టుకునేవాళ్ళు అనమాట. చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యేదిలేండి అట్లా చెత్త పోయటం వల్ల. సో మనకు తెలిసిన వాళ్ళు ఇట్లా చుట్టుపక్కల వాళ్ళు, చుట్టాలు తెలిసి దూరపు చుట్టాలు అట్లా ఉంటారు కదండి. ఆయన ఒక అతను వచ్చేసి ఈ గొడవ రోజు పడేది కాదు అని చెప్పేసి అతను ఏం చేశాడంటే, అది పేరు కూడా చెప్తాను, గంధ ప్రకాష్ పేరు. ఆ వరుసకు మావయ్య అవుతాడు అనమాట, మావయ్య అని పిలుస్తాను. ఆ అంకుల్ వచ్చి, ఆ మావయ్య వచ్చి చెట్టు నాటారనమాట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అదే చెట్టు అనమాట. ఆ చెట్టు నాటారు. ఆ చెట్టు నాటడం వల్ల ఏమైందంటే రోజు చుట్టుపక్కల వాళ్ళు చెత్త వేయడం మానేసి దానికి రోజు నీళ్ళు పోయటం స్టార్ట్ చేసారు.
ఒక పచ్చ చెట్టు ఉంటే ఎవరికైనా చెత్త వేయబుద్ధి కాదు కదండి. ఆ విధంగా అందరు నీళ్ళు పోసి సాకడం స్టార్ట్ చేసారనమాట. ఎన్ని గాలివానలు తుఫాన్లు వచ్చినా కానీ ఆ చెట్టు కొమ్మలు ఇరిగిపోయినాయి తప్ప ఆ చెట్టు మాత్రం పడిపోలేదు అనమాట. ఈ చెట్టు కింద ఒక్కోసారి ఎన్ని మీటింగులు జరుగుతాయో, టెంట్లు వేసేసి మనకు గ్యాస్ కలెక్షన్ లేనప్పుడు గ్యాస్ కలెక్షన్లు ఇవ్వటము, వృద్ధాప్య పెన్షన్లు వచ్చినప్పుడు వాళ్ళకు ఇక్కడ అందరూ ఇక్కడ సమావేశమై ఇక్కడ మీటింగులు పెట్టడం, ఎలక్షన్స్ జరిగినప్పుడు ఏమైనా మాట్లాడుకునేది ఉంటే కూడా ఇక్కడ చిన్న చిన్న కార్యక్రమాలు కూడా చేస్తారన్నమాట. ఈ చెట్టు కిందనే చేస్తారు. ఒక మనిషి ఆలోచన అనేది ఏ విధంగా చేంజ్ తీసుకొచ్చింది చూడండి. సో నాకు ఈ చెట్టు చూసినప్పుడు మాత్రం ఆ మామయ్య అయితే బాగా గుర్తొస్తారనమాట. సో బాగా కొట్టుకునేటోళ్ళు తిట్టుకునేటోళ్ళు కూడా ఈ చెట్టుని చూసేసి చెత్తను పోయకుండా నీళ్ళు పోయడం స్టార్ట్ చేసేది. అప్పుడు వచ్చిన మంచి ఆలోచన, ఇన్ని సంవత్సరాలు ఈ చెట్టు కింద ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఏమంటారు ఫ్రెండ్స్? ప్లీజ్ దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి అబ్బా. మంచి కంటెంట్ చేయనప్పుడు కంటెంట్ లేదన్నారు, మంచి కంటెంట్ పెట్టి చేస్తానేమో అస్సలు లైకులు కొడతలేరబ్బా. దయచేసి ఒక లైక్ అయితే ఇవ్వండి, నా కోసం కాదు ఆ చెట్టు నాటిన అంకుల్ కోసం అయితే లైక్ ఇవ్వండి అబ్బా. అసలు ఈ చెట్టు చూస్తున్నారు కదా, మొన్న లాస్ట్ టైం ఒక 8 years back వచ్చినప్పుడు కూడా గాలి దుమారం తుఫాన్ వస్తే కూడా ఇరిగిపోయినాయి బాగా, చెట్టు సగానికి సగం అయిపోయింది. మళ్ళీ అయినా కానీ చెట్టు మాత్రం బాగా ఏపుగా పెరుగుద్దండి. ఎంత నీడొస్తుందంటే అటునుంచి ఇటునుంచి చాలామంది వెహికల్స్ ఆపుకుంటారు. ఒక అతనైతే ఇస్త్రీ బండి పెట్టుకు ఇస్త్రీ చేస్తుంటారు. చాలామంది కూడా అక్కడ స్టే అవుతూ ఉంటారు అనమాట. ఎప్పుడు సందడిగా ఉంటుంది కాలనీ మొత్తం. సో నేను ఫ్రంట్ కెమెరా కాబట్టి ఇలా పెట్టి చూపిస్తున్నాను, మళ్ళీ తర్వాత చూపిస్తా చూడండి అమ్మోళ్ళ ఇంటి చుట్టూ ఎలా ఉంటుంది అనేది. ఇంకా మా అమ్మది ఇది ఇంటి బయట చుట్టూ వరండా అండి, ఆమె పెంచుకున్న మొక్కలు చూస్తున్నారు కదా. ఇప్పుడైతే ఫ్రంట్ కెమెరా పెట్టాను కానీ బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి హాల్ అండి. ఎండ వస్తుందని అమ్మ కట్టెనేసింది. ఈరోజు నేను నా బట్టలు వేసుకున్నాను, బయట వాషింగ్ మిషన్ బట్టలేసి ఇక్కడ ఆరేసుకున్నాను. ఇంకా చూడండి మా అమ్మ పెంచుకున్న చెట్టు చూపిస్తే చూడండి. చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలు కూడా వదలరు అనమాట. అందులో కూడా మట్టి నింపేసి ఏదో ఒక చెట్లు వేస్తూనే ఉంటారు. ఇక చూడండి కూరగాయలు పడేసుకున్న బుట్టలు కూడా వదిలిపెట్టలేదు. మెంతులు నానబెట్టేసి మట్టిలో వేసేసి వేసేసారు. ఇక చూడండి కూరగాయల బుట్టలు కూడా వదలరు అనమాట. చెట్లు అంటే పిచ్చి ప్రాణం అన్నమాట.
ఇంకా మాకు హౌసింగ్ బోర్డులో ఇల్లు ఉన్నప్పుడైతే జామ చెట్టు, ఆ కొబ్బరి చెట్లు అట్లా కూడా పెంచేసేవాళ్ళు. గుంతకలక రాకండి. చూస్తున్నారు కదా, కొంచెం ప్లేస్ అయినా కానీ చెట్లు పెట్టకుండా అయితే మానదనమాట. ఏమే కలబంద చెట్టు ఇంత డబ్బులు ఎంత పెద్దగా వచ్చింది చూడండి. ఇంకా చూడండి ప్లాస్టిక్ డబ్బాలు చూపిస్తా చూడండి, ఒక్క నిమిషం ఉండండి. ఇవన్నీ ప్లాస్టిక్ డబ్బాలు కదా. ఇంకా చూడండి వెనక చూడండి, వామ బజ్జీలు ఏమంటే మొన్న పచ్చగా వచ్చిందంట ఫ్రెండ్స్ ఆకులు, అందుకోసం అని వేయలేదు ఈరోజు. ఇగో ప్లాస్టిక్ డబ్బాలు, అది కూడా వేస్ట్ పోనీయదు అనమాట. మట్టి పెట్టేసి ఏదో ఒక కొమ్మలు పెట్టేస్తూనే ఉంటుంది, పెట్టేస్తూనే ఉంటుంది. ఇప్పటి వరకు నేను చెప్పిన చెట్టు ఏదంటే ఈ చెట్టు అన్నమాట. చూస్తున్నారు కదా, అదే చెట్టు అనమాట. ఎంతమంది వెహికల్స్ ఆపుకున్నారు, ఎంతమంది ఉప్పర్ మీటింగ్ పెడుతుంటారు, చాలా సందడిగా ఉంటుంది. ఇగో ఇక్కడ నుంచి ఇంతవరకు చెత్త పోసేవాళ్ళు అనమాట, చెత్త కుప్ప. రోజు వారి చెత్తలు తీసుకొచ్చి వాళ్ళేమో మున్సిపాలిటీ వాళ్ళు వారానికి ఒక్కసారి కూడా తీసేవాళ్ళు కాదనమాట. సో అదైతే పందులు బొల్లాడి ఇంటి దాకా తీసుకొచ్చేయనమాట. ఇద్దరు కొట్టుకునేవాళ్ళు, బాగా అరుచుకునేటోళ్ళు. చూసిందిరా ఆ చెట్టు ఈ చెట్టు అనమాట. చిన్న డబ్బా, చిన్న ప్లాస్టిక్ డబ్బా కట్ చేసి ఇందులో మట్టి పోసి వేసిర్రు, విత్తనాలు వేసిర్రు, ఏదో వేసిర్రు. చిన్న డబ్బా, పెయింట్ డబ్బా, అదేదో ఫ్రిడ్జ్దో ఏదో ఊడిపోయి ఉంటుంది, అది కూడా వదిలిపెట్టలే, అది కూడా వేసేసిర్రు. ఈ విధంగా మొత్తం చెట్లు నింపేస్తారు. స్థలం ఉండాలి కానీ పచ్చగా చెట్లు ఉండాలి. చూస్తున్నారు ఎన్ని చెట్లు ఉన్నాయో ఇంటి బయట. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ మాకు ఇంటి ముందు ఇది ఒకప్పుడు ఆంటీ వాళ్ళ ఇల్లు అనమాట, శంకర్ గౌడ్ వాళ్ళ హౌస్ అనమాట. వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. అట్టుమంది అక్కడ మధ్యలో వచ్చేసి వేప చెట్టు ఉండేది, అదైతే తీసేశారనమాట. అది ఉంటే మాత్రం మా ఉయ్యాలలు కట్టుకొని ఊగేటోళ్ళం మా చిన్నతనంలో. ఒకప్పుడు పాతసారు డిప్ప అనేవాళ్ళు, తర్వాతనేమో ఈ విధంగా అయిపోయింది. మంచి సెంటర్ కానీ ఫ్రెండ్స్ డెవలప్మెంట్ అనేది అవ్వలేదన్నమాట. ఇప్పుడే చెప్పింది ఫ్రెండ్స్, ఇందులో వచ్చేసంట యాపిల్ విత్తనాలు వేసిరట. ఇందులో వచ్చేసేమో కొత్తిమీర మొలకెత్తుతుంది ఇప్పుడే. ఇందులో ఏమో ఉసిరికాయ విత్తనాలు వేసారు. ఒకసారి ఉసిరికాయ చెట్టు ఇంత అయితే పైన ఉన్న వాళ్ళకి అడిగి తెచ్చేసారట. ఇందులో ఏదో కలిపిరంట, ఇంకా ధనియాలు ఏదో కలిపి ఉంటారు. ఇంకా బాక్స్ వచ్చేసి ప్యూరిటీ పగిలిపోతే ఆ బాక్స్ను కూడా వదిలిపెట్టలే, అందులో కూడా మట్టి నింపేసి మొక్కలు వేసేసినారు.
సో అమ్మోళ్ళ ఇంటికి వస్తే ఇలా బయటకు వచ్చి నిలబడ్డా కానీ మంచి టైం పాస్ అవుతుంది అనమాట. చూస్తూ చూస్తుంటేనే టైం అనేది గడిచిపోతూ ఉంటుంది. ఇవి వచ్చేసి ఎప్పటి చిన్నప్పటి నుంచి ఇలాగనే ఉంది ఫ్రెండ్స్ ఈ ఏరియా మొత్తం. అరటికాయలు, అరటికాయల మండి. వీళ్ళు కూడా అరటికాయలు అమ్ముతారు. వీళ్ళు కూడా అరటికాయలు అమ్ముతారు. ఆ షాపులు అయితే రీసెంట్గా పడ్డాయి. ఆ ఇల్లు ఎప్పటి నుంచో ఉంది. ఏదమ్మా, ఏంది బంగారం?
ఏం చేస్తున్నావు?
నేను ఆ వీడియో చేస్తున్నా బంగారం. వీనికి బోరు కొడుతుంది. విజయవాడ పోదాం, విజయవాడ పోదామని గొడవ. ఇక్కడ ఆడుకోవడానికి పిల్లలు లేరు. అపార్ట్మెంట్లో అయితే పిల్లలు ఉంటారు, ఆడుకుంటారు కదా. ఇక్కడైతే పిల్లలు లేరు. ఏంది బాధ ఏంది, పోదాం పోదాం పోదాం. సో ఐడియా మాత్రం ఎలా ఉంది ఫ్రెండ్స్? ఒక మనిషికి వచ్చిన ఆలోచన ఎంత మార్పుని తీసుకొచ్చిందో చూసారు కదా. దయచేసి ఒక లైక్ అయితే వేయండి అబ్బా. ఆ చెట్టు నాటిన ఆయనకైనా కొంచెం చూసి లైక్ వేయండి అబ్బా కొంచెం. ఈ ప్లేస్లో అయితే ఇది ఈ మండి అద్దెకి అయినప్పుడైతే ముస్లిం వాళ్ళ ప్లేస్ అన్నమాట. చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అమ్మ వాళ్ళతోని. మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చొని టీవీ చూసేవాళ్ళు, బాగా చాలా క్లోజ్గా ఉండేవాళ్ళు అనమాట. సో వాళ్ళు అమ్మేసుకొని వెళ్ళిపోయినారు, అదనమాట సంగతి. కానీ అంతా అన్నీ పోతే కానీ అప్పుడు మాత్రం ఈ ఏరియా మాత్రం బాగుపడేది అయితే లేదు. ఇవన్నీ వెళ్ళిపోవాలి, అరటి మండ్లు ఇవన్నీ తీసేసి మంచి అపార్ట్మెంట్లు పడితే, మంచి హౌసెస్ పడితే అప్పుడు ఏరియా అనేది మంచిగా ఉంటుంది.